ధవళేశ్వరంలో కోవిడ్ మహమ్మారిని పారదోలే ఉద్దేశంతో హోమియో ఫర్ Health అనే స్వచ్ఛంద సేవా సంస్థ హోమియో మందులను భారీ సబ్సిడీ ధరకు అందించారు. ఒక్కో బాటిల్లో సుమారు వంద మాత్రలు ఉంటాయని, ఇవి ఐదు మందికి ప్రైమరీ డోస్ కి సరిపోతాయని, ఈ వార్డులో సుమారు రెండు వేల కుటుంబాలు ఉన్నాయని లక్ష్మీప్రసాద్ గారు వార్డులోని ప్రతి కుటుంబానికి హోమియో ఔషధం ఆర్సెనిక్ ఆల్బమ్ థర్టీ పంచడానికి ముందుకొచ్చారని, ఈ హోమియో మందు యొక్క ముఖ్య ఉద్దేశం భారత ప్రభుత్వం సూచించిన జాగ్రత్తల్ని వదిలేయమని కాదు, అవి పాటిస్తూ ఉదాహరణకు మాస్కులు వేసుకోవడం, సామాజిక దూరం పాటించడం, చేతులు శుభ్రంగా కడుక్కోవడం, మన రోగ నిరోధక శక్తిని పెంచే ఆహారం తీసుకోవడం, ఇవన్నీ చేస్తూ ఈ యొక్క ఔషధం ఉపయోగిస్తేనే సత్ఫలితాన్ని వస్తాయి తప్ప ఈ యొక్క ఔషధం మాత్రమే వాడితే సరిపోతుందనేది హోమియో ఫర్ Health చంద సేవా సంస్థ ఉద్దేశం కాదు. ఈ హోమియో మందుని ఇంటింటికి పంచిపెట్టి వార్డులను ప్రతి వ్యక్తి వేసుకున్న కొద్ది రోజుల్లోనే వార్డులోని కోవిడ్ పాజిటివ్ కేసులు బాగా తగ్గుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. ఇది ఆర్సెనిక్ ఆల్బమ్ థర్టీ అనే మందు. ఇది ఇది ఆయుష్ డిపార్ట్మెంట్ వారు కరోనాకి ముందస్తు జాగ్రత్తగా సూచించిన మందు. ఇప్పుడు ఈ మందు ఎట్లా వేసుకోవాలో నేను మీకు క్లుప్తంగా చెప్తాను. ఇది ఎవరన్నా వేసుకోవచ్చు, గర్భిణీ స్త్రీలు వేసుకోవచ్చు, పెద్దవారు వేసుకోవచ్చు, చిన్నపిల్లలు వేసుకోవచ్చు. మీరు ఎలాంటి మెడికేషన్లో ఉన్నా కూడా, ఎలాంటి వైద్యం వాడుతున్నా కూడా దీన్ని వేసుకోవచ్చు. రైట్. ఇప్పుడు ఇది మీకు ఎట్లా వాడాలో నేను క్లియర్గా మీకు చెప్తాను. ఇది దీనికి ముఖ్యంగా మూడు సూచనలు మాత్రం పాటించాలి. ఒకటి, దీన్ని చేతితో తాకరాదు. రెండోది, ఈ మందు వేసుకునే పదిహేను నిమిషాల ముందు కానీ పదిహేను నిమిషాల తర్వాత కానీ ఎలాంటి ఘన పదార్థం కానీ ద్రవ పదార్థం కానీ మీ నోట్లో ప్రవేశించరాదు. అంటే సాలిడ్స్ కానీ లిక్విడ్స్ కానీ తీసుకోకూడదు. ఫిఫ్టీన్ మినిట్స్ దీని ముందు కానీ తర్వాత కానీ ఏది తీసుకోకూడదు. రైట్. ఇది పెద్దవారికి ఒక డోస్ అంటే ఐదు మాత్రలు, ఒక సంవత్సరంలోపు పిల్లలకు మాత్రం మూడు మాత్రలుగా దీన్ని నిర్ధారించడం జరిగింది. ఇప్పుడు దీన్ని ఎట్లా వాడాలో నేను మీకు చెప్తాను. ముందుగా ఆ బాటిల్ క్యాప్ ఓపెన్ చేసి క్యాప్లో చేత్తో తాకకుండా ఐదు మాత్రలు క్యాప్లో వేసుకోండి. ఈ ఐదు మాత్రల్ని చేత్తో తాకకుండా డైరెక్ట్గా నాలుక మీద వేసేసుకోండి. నాలుక మీద చప్పలించండి, దాన్ని మింగేయక్కర్లేదు. చప్పలించుతూ దాన్ని ఒక రెండు నిమిషాలు ఉంటే అది కరిగిపోతుంది. ఇలా ఈ మందు వేసుకున్న పదిహేను నిమిషాల ముందు కానీ తర్వాత కానీ ఎలాంటి ఘన పదార్థం కానీ ద్రవ పదార్థం కానీ తీసుకోరాదు.
ఇండస్ట్రియల్ కాలనీ ధవళేశ్వరంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇది హోమియో ఫర్ Health ఆర్గనైజేషన్ ద్వారా సహకారంతో ఆ సబ్సిడీతోటి సదరన్ డ్రగ్స్ వారికి అందించడం జరిగింది. ఈ మందులు ప్రజలందరూ కూడా రోజుకి రెండు సార్లు చొప్పున తీసుకుంటూ దాన్ని తగు జాగ్రత్తలు పాటిస్తూ ఏదైతే ప్రభుత్వం వారు సూచించారో ఆ అయితే మాస్క్ వాడుతూ, అలాగే శానిటైజర్లు వాడుతూ, అలాగే సోషల్ డిస్టెన్స్ పాటిస్తూ మీరందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఈ కోవిడ్ నైన్టీన్ని దూర పారదోలాలని మేము కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే ఈ మందుల్ని ఏదైతే ఇన్సెంటివ్ ద్వారా సదరన్ డ్రగ్స్ వారు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారో మీరు అందరూ కూడా దానికి సహకరించి ఈ కోవిడ్ నైన్టీన్ బారి నుంచి మీరు అందరూ కూడా మీ యొక్క వ్యాధి నిరోధక శక్తిని పెంచుకుంటూ మీరు దానిని వాడాలని సూచిస్తూ ఈ యొక్క మందుల్ని మీరు అందరూ కూడా తీసుకోవడం వల్ల మీకు ఆ యొక్క ఇమ్యూనిటీ పవర్ పెంచుకుంటూ మీరు అందరూ కూడా తగు జాగ్రత్తలు పాటిస్తూ జాగ్రత్తగా ఉండాలని ఈ యొక్క ఇండస్ట్రియల్ కాలనీ అందరి తరపున మేము మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అలాగే భారత ప్రభుత్వం ఆయుష్ మంత్రిత్వ శాఖ ఏదైతే ఈ యొక్క ఆమోదం పొంది ఈ మందుల్ని ప్రజలందరికీ చేరాలని వారు ఇచ్చినటువంటి సూచనల మేరకు మీ అందరికీ అందజేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క సదరన్ డ్రగ్స్ వారు ఆధ్వర్యంలో ఈ యొక్క మందుల డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది కాబట్టి మీ యొక్క ఇండస్ట్రియల్ కాలనీ ప్రజలందరి తరపున వారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారికి వారి సహకారాన్ని మేము ఎన్నడూ మర్చిపోమని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఇక ఇక్కడున్న ప్రజలందరినీ కూడా కోరడం జరిగింది.